ఉమ్మడి ఖమ్మం జిల్లాలో బీఆర్ఎస్ కు ఏకైక ఎమ్మెల్యేగా ఉన్న భద్రాచలం శాసనసభ్యుడు తెల్లం వెంకట్రావు గులాబీ పార్టీకి గుడ్ బై చెప్పి కాంగ్రెస్ లో చేరేందుకు ముహూర్తం ఖరారైంది. ఈ నెల పదకొండున కాంగ్రెస్ లో చేరికకు ముహూర్తం ఫిక్స్ అయినట్లు తెలుస్తోంది. ఇక ఆ రోజున బూర్గంపాడులో ఇందిరమ్మ ఇళ్ల పథకం ప్రారంభోత్సవం ఏర్పాటు చేశారు. ఇక ఈ సభకు బహిరంగ సభ కూడా నిర్వహిస్తున్నారు. ఇక ఆ సభకు వచ్చే సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ కండువా కప్పుకోవడానికి ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు నిర్ణయించినట్లు సమాచారం. ఇక నిన్ననే కుటుంబ సభ్యులతో కలిసి సీఎం రేవంత్ రెడ్డి నివాసానికి వెళ్లి ప్రత్యేకంగా సమావేశమయ్యారు తెల్లం వెంకట్రావు. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా బ్యూరో చీఫ్ రాజు అందిస్తారు. ఎస్ రాజు.
అవును, నేను కొద్దిసేపటి క్రితమే చెప్పాను. ఖచ్చితంగా ఆయన తెల్లం వెంకట్రావు ఈ రోజు పార్లమెంటు సమావేశానికి రాలేదు. ఆయన హాజరు కావాల్సినటువంటి సమావేశానికి హాజరు కాలేదు. అయితే నిన్న రేవంత్ రెడ్డిని కలిసిన నేపథ్యంలో ఆయన పార్టీ మారుతారని చెప్పేసి కూడా చాలా క్లారిటీగా అర్థమైపోయింది. ఆయన బూర్గంపాడులో జరగబోయేటువంటి పదకొండవ తేదీన జరగబోయేటువంటి బహిరంగ సభలో కె రేవంత్ రెడ్డి సమక్షంలో ఆయన పార్టీ మారుతున్నారని చెప్పేసి కూడా ఇప్పటికే స్పష్టమైనటువంటి నేపథ్యం. కాబట్టి అందుకే ఈ రోజు ఉమ్మడి ఖమ్మం జిల్లాకు సంబంధించిన సమీక్ష సమావేశానికి హాజరు కాలేదు. కుటుంబ సభ్యులతో కలిసి పొంగులేటి శ్రీనివాసరెడ్డి నేతృత్వంలో కలిశారు. అయితే ఆయన భద్రాచలం ఎమ్మెల్యేగా గెలిచిన మొదటి రోజే పొంగులేటి శ్రీనివాసరెడ్డి సమక్షంలో కాంగ్రెస్ లో చేరతారని ప్రచారం జరిగింది. అయితే తాను అప్పుడు మాత్రం ఈ యొక్క అంశాన్ని ఖండించడం జరిగింది. ఆయన కాంగ్రెస్ లో ఉన్నటువంటి ఆ వ్యక్తి ఇక్కడ అనుకోకుండా ఇక్కడికి వచ్చి ఆ అంటే అక్కడ అవకాశం రానటువంటి పరిస్థితుల్లో బీఆర్ఎస్ పార్టీలోకి రావడం, బీఆర్ఎస్ పార్టీ నుంచి బీఫామ్ తీసుకొని ఖమ్మం ఎమ్మెల్యే భద్రాచలం ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలుపొందినటువంటి పరిస్థితి. అయితే ఆయన కూడా మొదటి నుంచి కూడా పొంగులేటి శ్రీనివాసరెడ్డి అనుచరుడుగా ఉన్నటువంటి వ్యక్తే కాబట్టి ఆయన ఎప్పటికైనా పార్టీ మారుతారని చెప్పేసి అందరికి కూడా ఒక నమ్మకం ఉండే పరిస్థితి. ఎందుకంటే గత అసెంబ్లీ సమావేశాల్లో కావచ్చు, అంతకుముందు ఆయన గెలిచిన మొదటి రోజు కావచ్చు, మొత్తం ఆయన కాంగ్రెస్ పార్టీ నేతలతోటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అనుయాయులతో కలిసి తిరిగినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అప్పుడే ఆయన పార్టీ మారుతారని ప్రచారం జరిగింది. కానీ ఆయన ఇంతకాలం వెయిట్ చేశారు. అయితే ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో ఖచ్చితంగా ఆయన పార్టీ మారిపోతారు అన్నటువంటి ప్రచారం అయింది. ఇదే అనుమానంతో ఈ రోజు పదకొండవ తేదీన ఆయన పార్టీ మారేందుకు, కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు ముహూర్తం ఖరారు చేసుకున్నట్టుగా తెలుస్తా ఉంది.
అయితే రాజు, మనం చూస్తున్నాం ఉమ్మడి ఖమ్మం జిల్లాలో పొంగులేటి మార్క్ అయితే కనపడుతుంది. ఇప్పటికే ఆయన నేతృత్వంలో అసెంబ్లీ సీటు కూడా చాలా వరకు క్లీన్ స్వీప్ చేసే దిశగా కాంగ్రెస్ అడుగులు వేసింది. ఇప్పుడు ఉన్న బీఆర్ఎస్ కున్న ఒకే ఒక ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావును కూడా కాంగ్రెస్లోకి లాగేశారు. ఇక పొంగులేటి నేతృత్వంలో రాబోయే పార్లమెంట్ ఎన్నికలు ఖమ్మం మీద ఎలాంటి ప్రభావం చూపించబోతున్నాయి? ఇది బీఆర్ఎస్ కు ఎలాంటిగా అంటే ఎలాంటి నష్టాన్ని చేకూర్చబోతుంది?
అంటే బీఆర్ఎస్ కు నష్టం చేస్తుందని మనం ముందే అంచనా వేయడము, పొంగులేటి మొత్తమే వన్ వన్ సైడ్ గా నడుపుతారని అంచనా వేయడం అనేది కాదు. ఖచ్చితంగా రాబోయేటువంటి రాజుల రోజుల్లో ఎటువంటి పరిణామాలు ఉంటాయి. ఎందుకంటే కాంగ్రెస్ ఇప్పుడు కాంగ్రెస్ గాలి వీస్తున్న టైము, కాంగ్రెస్ గాలిలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి నాయకత్వంలో ఖమ్మంలో అంతా వన్ సైడ్ గా గెలిచినటువంటి పరిస్థితి అన్నమాట వాస్తవం అయినప్పటికీ కూడా ఇదే పరిస్థితి కొనసాగుతుందన్నటువంటి అంచనా వేయడం అనేది ఆలోచించుకోవాల్సినటువంటి విషయము. ఎందుకంటే రా ప్రతిరోజు రాజకీయ పరిణామాలు మారుతా ఉన్నటువంటి పరిస్థితి, రైతులు అదేవిధంగా ఇతర అంశాలకు సంబంధించిన అంశాలు రోజుకో అంశం తెరపైకి వస్తా ఉంది. అటు కేసీఆర్ కూడా చాలా క్లియర్ గా రైతుల పక్షాన పోరాటాలు మొదలు పెడతామని చెప్పేసి రైతుల్ని కూడా కట్టుకుని జనంలోకి వెళ్తామని చెప్తున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఇప్పుడు ఇప్పుడు జరగబోయేటువంటి ఎన్నికలు వన్ సైడ్ గా ఉంటాయా, అది బీజేపీ వైపు మళ్ళీ దారి మళ్తాయా, లేదంటే ఇప్పుడు ఎమ్మెల్యేలుగా కాంగ్రెస్ ను గెలిపించాం కాబట్టి గతంలో ఎమ్మెల్యే ఇప్పుడు జరిగినటువంటి అంశాలు దృష్టిలో పెట్టుకుని మళ్ళీ తిరిగి ప్రజలు ఏమన్నా బీఆర్ఎస్ వైపు వస్తారనేది కూడా అప్పుడు ఉన్నటువంటి వాస్తవ పరిస్థితులను బట్టి అంచనా వేసుకోవచ్చు Pavan.
Right, thank you Raju.